హలో అండి, అముదాస్ కిచెన్కి స్వాగతం. ఈరోజు మన ఛానల్లో పచ్చి రొయ్యల ఇగురు డబల్ స్పైసీగా చేసి చూపించబోతున్నాను. ముందుగా నేను కేజీ రొయ్యలకి నాకు హాఫ్ కేజీ రొయ్యలు తేలినాయి అనమాట. చూసారా, ఇవి శుభ్రం చేసుకున్నాక కేజీ రొయ్యలు నాకు హాఫ్ కేజీ అయినాయి అనమాట. చాలా నీట్గా వాటిలో ఉన్న బ్లాక్ వేస్ట్ అంతా తీసేసి వాటిని పసుపు వేసి కాసేపు అలా నేను పక్కన పెట్టుకున్నాను అనమాట. ఉప్పు వేయలేదు, పసుపు మాత్రమే వేసాను. అలాగే ఇప్పుడు ఆ కర్రీలోకి ఒక 4 మీడియం సైజు ఉల్లిపాయలు చిన్నవి, అదే పెద్దవి అయితే 2 సరిపోతాయి, ఇలా కట్ చేసుకోండి. అలానే 2 చిన్న టమాటాలు తీసుకోండి, సరిపోతాయి అన్నమాట. ఆ సైజు టమాటా, అదే పెద్దదైతే ఒక టమాటా సరిపోతుంది. ఇలా కట్ చేసుకోండి. అలా నిలువుగా కట్ చేసుకోవడం వల్ల త్వరగా మగ్గిపోతుంది టమాటా అనేది. అలానే 3 పచ్చిమిర్చి కూడా చిన్నగా సన్నగా ఇలా కట్ చేసుకోండి. చాలా చాలా ఈజీగా అవుతుంది. అలాగే ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి అనమాట, ఇది అప్పటికప్పుడు దంచి వేసుకోండి. కొంచెం ధనియా, చెక్క, లవంగా, యాలకులు వేసుకోండి. ఒక స్పూన్ గసాలు తీసుకోండి అనమాట, అది గ్రేవీ కోసం. అలాగే ఫ్రెష్గా ఉన్న కొత్తిమీర, అలానే ఫ్రెష్గా ఉన్న కరివేపాకు మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు మనం ముందుగా వాటిని శుభ్రం చేసి పక్కన ఉంచుకున్నాం కదా, వాటిని స్టవ్ మీద మీడియం మంట మీద ఉంచి వాటిలో ఆ రొయ్యల్లో ఉన్న వాటర్ అంతా ఇంకిపోయేంత వరకు కూడా స్టవ్ని మీడియంలో ఉంచుకుని నిదానంగా ఉడికించుకోండి. దానిలో ఉన్న వాటర్ అంతా కూడా ఇంకిపోవాలన్నమాట. చాలా నిదానంగా మనకు కరెక్ట్గా 5 నిమిషాల్లో ఆ వాటర్ అంతా ఇంకిపోతుంది. ఆ రొయ్యలు అనేవి కూడా చాలా త్వరగా ఉడికిపోతాయి అన్నమాట. మాడకుండా వాటర్ ఇంకేంత వరకు చూస్తూ అలా కలుపుతూ ఉడకబెట్టుకోండి. చాలా చాలా ఈజీగా ఎంతో టేస్టీగా మనం బయటికి వెళ్ళి హోటల్లో రొయ్యల కూర తినాలంటే అండి మన ఆస్తులు అమ్ముకోవాల్సిందేనమాట. చిన్న కప్పుతో పెట్టి 300 నుంచి 500 వరకు వసూలు చేస్తారు. అదే ఇంట్లో అయితే ఇప్పుడు నేను చేసే కర్రీ మనం ఇంటి మొత్తం కూడా తృప్తిగా తినొచ్చు అనమాట. కనీసం 5గురికి కరెక్ట్గా సరిపోతుంది. చాలా టేస్టీగా చేసి చూపించబోతున్నాను. వీడియో మాత్రం ఎక్కడ మిస్ అవ్వద్దు మీరు, ఖచ్చితంగా చాలా టేస్టీగా అనమాట. ఇప్పుడు స్టవ్ మీద పానుంచుకుని నేను 2 స్పూన్ల ఆయిల్ తీసుకున్నాను. ఎందుకంటే మనం ఉడికించి పక్కన ఉంచుకున్న రొయ్యలు ఉన్నాయి కదా, ఇప్పటి వరకు ఉడికినవి, ఇది ఇగురు కర్రీ కాబట్టి వాటిని దోరగా ఈ ఆయిల్లో వేయిస్తానన్నమాట. అలా వేయించడం వల్ల మనకి పిల్లలు కూడా వాటి స్మెల్ అనేది రాకుండా అలా వేయిస్తే పూర్తిగా వేగి అసలు అది రొయ్యల కర్రీలాగా ఉండదు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఇలా దోరగా, మరీ వాటిని ఎక్కువ వేయించొద్దు, దోరగా వేయించండి. అందులో ఉన్న స్మెల్ అంతా పోయి కర్రీ అనేది ఇంకా ఇంకా టేస్ట్గా డబల్ టేస్ట్లో వస్తుంది అనమాట. ఖచ్చితంగా రొయ్యలు మాత్రం కర్రీ చేసే ముందు ఇలా వేయించుకోండి. వేయించుకోవడం వల్ల మన కర్రీని ఎంతో టేస్ట్గా కొత్తగా చేసి మనం చూపించవచ్చు అనమాట. మనం ఇలాంటివన్నీ పాటిస్తే కర్రీని మాత్రం చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీటిని శుభ్రం చేసుకోవడమే కొంచెం లేట్, కానీ కర్రీ చేసుకోవడం మాత్రం చాలా చాలా ఈజీ అనమాట. ఇప్పుడు అవన్నీ తీసుకున్నాం కదా, ఇదే ఆయిల్లో ఇంకొంచెం ఆయిల్ తీసుకోండి. ఎందుకంటే నాన్ వెజ్ కర్రీలో ఎప్పుడు కూడా ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ పడుతుంది. ఆయిల్ ఎక్కువ ఉంటేనే ఆ వాసన అదంతా డామినేట్ చేసి ఎటువంటి నీసు వాసన రాకోకుండా కూడా చాలా బాగుంటుంది. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అదే ఆయిల్లో స్టవ్ను మీడియంలో ఉంచుకుని అవి మెత్తబడి రంగు మారే అంత వరకు కూడా నిదానంగా వేయించండి. అలాగే పచ్చిమిర్చి కూడా కలుపుకోండి. ఎంత నిదానంగా వేయిస్తే అవి అంత త్వరగా వేగుతాయి అన్నమాట. ఇవి త్వరగా వేగడానికి కూడా మనం ఒక్క పావు స్పూను ఉప్పు వేసుకోండి. ఇప్పటి వరకు నేను ఆ యొక్క రొయ్యల్లోనూ ఉప్పు వేయలేదు, చూసుకోండి. ఎందుకంటే ముక్కకు ఫస్ట్గానే మనం ఉప్పు వేసుకోవడం వల్ల ముక్కలకు బాగా ఉప్పు పట్టేస్తుంది. ఎందుకంటే అవి రొయ్యలు కాబట్టి కొంచెం నేను వేసుకోలేదన్నమాట. మీరు కావాలంటే కొంచెం కలుపుకోండి ఉడకబెట్టేటప్పుడు, నేనైతే వేయలేదు. అలానే నేను చూపించిన కరివేపాకు కూడా ఈ ఉల్లిపాయలతో పాటు వేయించండి. అసలు ఎంత బాగుంటుందంటే కరివేపాకు వేయడం మాత్రం ఈ కర్రీలో మర్చిపోవద్దు. ఎందుకంటే ఈ కరివేపాకు స్మెల్ అనేది కర్రీని బాగా బాగా డామినేట్ చేస్తుంది. అస్సలు ఎక్కడా కూడా రొయ్యలు స్మెల్ రాకోకుండా చాలా బాగుంటుంది అనమాట. మనం ముందుగా కట్ చేసి ఉంచుకున్న టమాటాలు ఉన్నాయి కదా, అవి కూడా మెత్తబడి గ్రేవీలాగా అయ్యే వరకు మగ్గబెట్టండి. ఈ టమాటాలు వేసిన తర్వాత మనం మూత పెట్టి కాసేపు అలా వదిలేస్తే టమాటాలు మనకి చాలా చాలా ఈజీగా మెత్తబడిపోతాయి అన్నమాట. ఎక్కువ టైం అయితే అస్సలు పట్టదు. ఆయిల్ చూసారా పైకి తేలింది, టమాటాలు మగ్గడం కూడా మొదలైపోయినాయి. చాలా చాలా త్వరగా అయిపోతుంది. చూసుకోండి, ఇది మొత్తం ఒక గ్రేవీలాగా వచ్చేసింది కదా. ముందుగా నేను మీకు చూపించిన గసాలు అల్లము రెండు కలిపి నేను ఇలా మెత్తగా పేస్ట్ లాగా చేసుకున్నాను. ఈ గ్రేవీ అనేదండి ఈ కర్రీ టేస్ట్ని పెంచుతుంది ఖచ్చితంగా. ఇది మాత్రం ఇలా పేస్ట్ చేసి వేసుకోండి. గసాలు, నేను చూపించిన అల్లం వెల్లుల్లి పేస్టు, ఈ రెండు కూడా ఇలా మెత్తగా వాటర్తో మెత్తగా గ్రేవీలాగా చేసుకుని అది పచ్చివాసన పోయి ఆయిల్ పైకి తేలేంత వరకు కూడా సిమ్లో పెట్టి వేయించండి. అదిగో చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది మనకు 3 నిమిషాల్లో అది కూడా ఏగిపోయిందనమాట. మనం ముందుగా వేయించి పక్కనుంచుకున్న పచ్చిరొయ్యలు ఉన్నాయి కదా, ఆ గ్రేవీలో కలిపేయండి. గ్రేవీలో కలిపిన తర్వాత ఇప్పుడు రుచికి సరిపడ ఒక స్పూన్ సాల్ట్ తక్కువే తీసుకోండి, కావాలంటే మనం లాస్ట్లో కలుపుకుందాం. 2 స్పూన్ల కారం, ఇది స్పైసీ ఎక్కువ అనమాట. ఇలా 2 స్పూన్లే వేసుకోండి, తక్కువ వేసుకుంటే మన కూర అనేది స్వీట్నెస్ వస్తుంది కాబట్టి కారం కొంచెం ఎక్కువే తీసుకోండి. కారం ఎక్కువ ఉంటేనే కూర అనేది చాలా చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. 2 స్పూన్లు వేసాను కదా. ఇప్పుడు ఆ మసాలా అంతా ముక్కలకు పట్టి కాసేపు ఎగిరేలాగా 2 నిమిషాలు అలా వదిలేద్దాం. ఆయిల్ పైకి వచ్చింది కదా. ఇప్పుడు ఫ్రెష్గా దంచుకున్న ఆ ధనియా చెక్క లవంగం పొడి వేసుకోండి. ఈ స్మెల్ ఉంటుందండి, మీకైతే ఇక్కడ రావట్లేదు కానీ ఇక్కడ కూర చేస్తున్న నాకైతే ముక్కు బద్దలైపోతుంది అనమాట. సూపర్ స్మెల్ వస్తుంది, చాలా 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 బాగుంటుంది. ఇప్పుడు ఆ గ్రేవీ అంతా ముక్కలకు పట్టేలాగా బాగా ఉడికేలాగా నేను ఒక్క చిన్న గెరిటతో వాటర్ పోసుకున్నాను అనమాట. ఇప్పుడు దీన్ని మూత పెట్టి అలా వదిలేయండి. అప్పుడు మొత్తం కూడా మసాలాలన్నీ చక్కగా ఇప్పటి వరకు ఏగినాయి కదా, ఈ వాటర్లు ఇప్పుడు ఉడుకుతాయి అన్నమాట. చూసారా, ఆయిల్ కూడా పైకి వచ్చేసింది. మనకి కరెక్ట్గా 5 నుంచి 7 నిమిషాల్లో ఈ కర్రీ అనేది పూర్తయిపోయింది. చాలా చాలా ఫాస్ట్గా చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే దాన్ని ఫస్ట్ శుభ్రం చేసుకోవడం, ఉడకబెట్టుకోవడం, మనం మసాలాలన్నీ రెడీ చేసుకోవడమే లేట్ అనమాట. ఇది డబల్ మసాలా డబల్ కారంతో ఎంత టేస్ట్ ఉంటుందంటే ఫ్రై ఇగురు తింటున్న ఫీల్ అయితే మనకు వస్తుంది. ఎక్కడ వాటర్ లేకుండా ఎగరపెట్టాను చూసారా, ఇది దాబా స్టైల్లో ఉంటుందండి ఈ కర్రీ. నేను చెప్తున్నాను, మీరు కానీ ఈ కర్రీని ఇలా తయారు చేస్తే మీకు ఇంట్లో 100కి 100 మార్కులు గ్యారంటీ అనమాట. మనం బయట ఎక్కువ ఎక్కువ డబ్బులు పెట్టి తిన్నా తృప్తి ఉండదండి. ఇంట్లో ఇలా చేసుకుంటే మాత్రం చాలా బాగుంటుంది. ఇలా మంచి మంచి వంటలు నేను నీకు చేసి మీ అందరికీ చూపిస్తాను. కంపల్సరీ నా ఛానల్లో వచ్చే వంటలు మాత్రం మీరు చూసి ఇంట్లో తయారు చేసి మన ఛానల్లో తప్పకుండా కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మన ఆముదాస్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.